ధన త్రయోదశి రోజు ఈ 5 వస్తువులు మీరు తప్పకుండా కొనుగోలు చెయ్యాలి. మీ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. సంవత్సరమంతా లక్ష్మీ ప్రవేశం జరుగుతూ ఉంటుంది. మరి స్థిర లక్ష్మి మీ ఇంట్లోనే నిలబడి ఉంటుంది. మీరు ఏమి కొనాలి? మీరు త్వరగా వెళ్ళి ఒక ప్యాకెట్ రాళ్లుప్పు తప్పకుండా తీసుకురండి. రెండో వస్తువు చీపుర తప్పకుండా తీసుకురండి. మూడో వస్తువు ధనియాలు. అది సమృద్ధి కారకం, అది తప్పకుండా తీసుకురండి. ఏ కాయిన్ అయినా, వెండి కాయిన్ అయితే వెండి, కాకపోతే బంగారు, ఒక కాయిన్ మీరు తప్పకుండా తీసుకోవాలి. మరి ఐదో వస్తువు చాలామంది పొరపాటు చేస్తున్నారు, పసుపు పొనరు. పసుపు మీ ఇంట్లో శుభత్వం తీసుకువస్తుంది, లాభం, అవకాశాలు తీసుకువచ్చి పంచుతుంది. కాబట్టి త్వరగా వెళ్ళి ఈ 5 వస్తువులు కొనుగోలు చేసుకోండి. మీ ధనత్రయోదశి మీకు బల్లే బల్లే చేస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశం తప్పకుండా మొదలవుతుంది. ఈ వస్తువులను తీసుకువచ్చి లక్ష్మీదేవి పాదాల దగ్గర ఉంచాలి. మరి ధనత్రయోదశి సాయంకాలంలో కొనాలి. మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు దీపం తప్పకుండా వెలిగించాలి. మరి యమదీపం తప్పకుండా వెలిగించాలి. యమదీపం ఎలా ఉండాలి? యమదీపం మీరు పిండితో తయారు చెయ్యాలి. గోధుమ పిండి దీపమైతే చాలా మంచిది. ఈ విధంగా తయారు చెయ్యాలి. 4 ముఖాల ప్రమిదలాగా ఈ పిండి ప్రమిదలు తయారు చేసుకోవాలి. కొద్దిగా ఆవుపాలు కలిపి తయారు చేసుకుంటే చాలా మంచిది. ఆ పిండితో దీపం తయారు చెయ్యండి. దానికి 4 ముఖాలు ఉండాలి. దీన్ని ఎక్కడ ఉంచాలి? ఇది సాయంకాలంలో యమదీపాన్ని మీరు మీ దక్షిణ దిశలో లేదా మీ ఎంట్రన్స్ ప్రధాన ద్వారం వద్ద ఉంచాలి. మీరు ఇంట్లో ప్రవేశించే చోట ప్రధాన ద్వారంపై ఇది ఉంచేయాలి. సాయంత్రం 7 గంటల సమయంలో మీరు ఈ దీపాన్ని వెలిగించాలి. మీరు బంగారం, వెండి వస్తువులు ఇంటికి సమయంలో తెచ్చుకోవడమే చాలా మంచిది. ధనత్రయోదశి రోజు ఇలా చేస్తే, నేను చెప్పిన అన్ని పరిహారాలు చేస్తే మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు కొరత ఉండదు. మీ ఇంట్లో సంబంధాలు చాలా మంచివిగా ఉంటాయి. మరి లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మీ దగ్గరికి వస్తూనే ఉంటుంది. హరిహర మహాదేవాని కామెంట్లో తప్పకుండా రాయండి. మరి ఎంతవరకు సాధ్యమైతే ఈ వీడియోను ఇతరులకు కూడా చేర్చేయండి. అందరికీ హ్యాపీ దీపావళి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మీరు ఇలా ప్రేమగా ఇవ్వండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. హరిహర మహాదేవా, హ్యాపీ దీపావళి.